Rayadurgam పట్టణంలోని 10వ తరగతి విద్యార్థులకు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఆధ్వర్యంలో ప్రజ్ఞా వికాస్ మాదిరి పరీక్షను నిర్వహించారు. ఆదివారం ఉదయం 10 గంటల సమయంలో పట్టణంలోని స్థానిక ఏపీ మోడల్ పాఠశాలలో ఈ పరీక్ష ప్రారంభమైంది. రాయదుర్గం MEO 2 Venkatramesh, SFI రాష్ట్ర కమిటీ సభ్యులు బంగి శివ, యూటీఎఫ్ జిల్లా కౌన్సిల్ సభ్యులు ఎంఎల్ శ్రీనివాసులు, నాగేంద్ర, SFI జిల్లా మాజీ అధ్యక్షులు ఆవుల మనోహర్ ప్రశ్నాపత్రాలను విడుదల చేశారు. పరీక్ష హాళ్లను ఎంఈఓ పరిశీలించారు. 10వ తరగతి విద్యార్థులు పరీక్షలంటే భయం పోగొట్టుకోవాలని, మాదిరి పరీక్షలను రాయడం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఎంఈఓ అన్నారు. విద్యార్థి సంఘాల నాయకులు సమస్యలపై పోరాటాలే కాకుండా విద్యార్థుల చదువులకు ఉపయోగపడే విధంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. మొత్తం 500 మంది విద్యార్థులు పరీక్షలు రాశారని SFI రాష్ట్ర కమిటీ సభ్యులు బంగి శివ తెలిపారు. విద్యార్థుల్లో పరీక్షల భయం పోగొట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా యూటీఎఫ్తో కలిసి ఈ ప్రజ్ఞా వికాస్ పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. విద్యార్థులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో పలువురు SFI స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మన భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఆధ్వర్యంలో ఈరోజు 10వ తరగతి విద్యార్థులకు ప్రజ్ఞా వికాస, అదేవిధంగా మోడల్ టెస్ట్ అనే ఎగ్జామ్ని SFI అదేవిధంగా యూటీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఏదైతే ఎగ్జామినేషన్ మేము నిర్వహించుకుంటా ఉన్నామంటే, మాకన్నా ముందుగా ప్రతి స్కూల్ హెచ్ఎంలకు గాను వాళ్ళకు ఫోన్ చేసి ఈ ఎగ్జామ్ ఖచ్చితంగా అటెండ్ అయ్యేటట్టుగా చూడండి అని చెప్పి మనకు ప్రోత్సాహం అందిస్తున్నటువంటి ఎంఈఓ రమేష్ సార్ గారికి మా భారత విద్యార్థి ఫెడరేషన్ అనంతపురం జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఇంతమంది విద్యార్థులు వచ్చి రాస్తా ఉన్నారంటే దానికి కారణం, ముఖ్య కారణంగా ఎంఈఓ సార్. ఎందుకంటే ప్రతి స్కూల్ హెచ్ఎంలకి ఫోన్ చేసి మీ విద్యార్థులు ఖచ్చితంగా ఈ క్వశ్చన్ పేపర్ బాగుంటుంది, ఖచ్చితంగా వెళ్ళి ఈ ఎగ్జామ్కి అటెండ్ కండి అని చెప్పి ఇంత ప్రోత్సహిస్తా ఉన్నటువంటి ఎంఈఓ సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాజీ SFI జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా ప్రస్తుత మీడియా ఛానల్లో పనిచేస్తున్నటువంటి మన ఆవుల మనోహర్ అన్న ఇంతకుముందు SFIలో పనిచేశారు. అదేవిధంగా మన యూటీఎఫ్ సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి మన సార్ టీచర్స్ అందరూ కూడా ఈరోజు మన ఎగ్జామినేషన్ని పర్యవేక్షించడానికి ఎంఈఓ 2 గారు కూడా రావడం జరిగింది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.